Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఆనంది సాగర్ ద్వారా జీవన బండారాన్ని బయట పెట్టబోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక జ్యోతమ్మ సూర్యబాబు అయితే విషయం తెలుసుకొని ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఆనంది, ఇంత జరిగిన విషయం మాకు చెప్పలేదు, మీ అత్తయ్య గారు నీకు డబ్బు ఇచ్చి ఇలా పంపించినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకున్నప్పుడు మాకు కాల్ చేయాలి కదమ్మా అని ఇక ఇలా జ్యోతి అంటూ ఉంటుంది ఆనంది దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నిజం చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక నిజం చెప్పలేదు జ్యోతమ్మ అని ఇక ఇలా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి ఇక సూర్య ఇద్దరు కూడా ఆనందితో ఇలా అంటూ ఉంటారు, చూడు ఆనంది, నువ్వు డబ్బుతో బయలుదేరినట్టు నీకు మీ మీ అత్తగారికి ఆ డబ్బిచ్చే అతనికి మీ ముగ్గురికి మాత్రమే తెలుసు. అంటే ఇదంతా ఎవరో కావాలని నాకు చేశారనిపిస్తుంది. ఎవరు చేశారో నువ్వు తెలుసుకోవాలి ఆనంది. ఇక నీ దగ్గర డబ్బులు ఉండడం, అవి ఆఫీస్కు తీసుకెళ్లడం, అప్పుడే టైంకి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం, ఇదంతా ఏదో ప్లాన్ ప్రకారమే జరిగినట్టు నాకు అనిపిస్తుంది. ఇక ఎవరో నీకు బాగా తెలిసిన వాళ్ళే, మీ ఇంట్లో వాళ్ళే, నీ నీకు క్లోజ్గా ఉండే వాళ్ళే ఇదంతా చేశారనిపిస్తుంది. ఒక్కసారి అన్ని విషయాలు గుర్తు తెచ్చుకొని బాగా ఆలోచించి వాళ్ళు ఎవరో తెలుసుకో ఆనంది అనిక ఈ రోజైతే జ్యోతి సూర్య అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే, అవునా, ఇక నాకు తెలిసిన వాళ్ళే ఎవరై ఉంటారు, ఇక నాకు శత్రువులు ఎవ్వరు లేరు, అత్తయ్య కూడా శత్రువులు ఎవ్వరు లేరు, మా ఇంట్లో వాళ్ళు ఇలాంటి పనులు ఎవరు చేస్తారు, తోటమాలి పని మనిషి కూడా డబ్బుకు అమ్ముడు పోయే వాళ్ళు కాదు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఇక నమ్మకమైన మనుషులు, ఇదంతా ఎవరు చేస్తుంటారు అని ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనందికి ఒక ఆలోచన వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇక తనకు తెలిసిన ఒక అతను ఉంటాడు కదా సాగర్, తనని అడిగి నిజం తెలుసుకోవాలి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ వాళ్లకు ఎవరిచ్చారనేది తెలుసుకుంటే ఇక మనం నిజమేంటో తెలిసిపోతుంది మనకు అని ఇక ఇలా ఆనంది అయితే వెంటనే ఇక సాగర్కి కాల్ చేస్తుంది. సాగర్ కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి మేడం ఇలా కాల్ చేశారేంటి అని ఇక అంటూ ఉండగా ఇక సాగర్నైతే ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఇక నువ్వు నాకు ఒక సహాయం చేసి పెడతావా సాగర్, మీకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇక ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అది నువ్వు తెలుసుకొని నాకు చెప్తావా కొంచెం ప్లీజ్ సాగర్, అది ఇప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్ అని ఇక ఆనంది అయితే బ్రతిమాలుతూ ఉంటుంది సాగర్నైతే. అప్పుడే ఇక సాగర్ అయితే, అదేంటి మేడం, మీరు ఎంత మంచి వాళ్ళో నాకు బాగా తెలుసు, ఇక మీ మంచితనం గురించి తెలిసిన వాడిని, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను మేడం, ఈ ఇన్ఫర్మేషన్ మా వాళ్లకు ఎవరు చెప్పారనేది వెంటనే తెలుసుకొని మీకు కాల్ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు సాగర్ అయితే. దాంతో ఇక ఎలా తెలుసుకోవాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు సాగర్. ఇక తన సార్ పెద్ద సార్ అయితే అక్కడ నుండి ఇక బయటకు వెళ్ళిపోతాడు. ఇక దేంట్లో చెక్ చేస్తే తెలుస్తుంది కదా అని ఇక సెల్ అయితే అక్కడ మర్చిపోవడంతో ఇక సార్ మొబైల్ మొత్తం వెతుకుతాడు సాగర్ అయితే.
దాంట్లో ఇక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది జీవన నెంబర్ అందులో ఉంటుంది. అది చూసి అంటే ఈవిడే అయి ఉంటుంది, జీవన అని పేరు పడింది కదా, ఇక తన ఇంట్లో మనిషి కావచ్చు అని ఇక ఇలా తెలుసుకుంటాడు సాగర్ అయితే. ఇక అంతే అంతేకాకుండా ఒకసారి సార్ని కూడా అడిగి కన్ఫర్మ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇక సార్ రాగానే, సార్ మనకు సునంద మనీ దొరికింది కదా, బ్లాక్ మనీ, ఇక అది మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో మీకు తెలుసా అని ఇక ఇలా అంటూ ఉంటాడు తన సార్తో సాగర్ అయితే. అప్పుడే ఇక తనైతే ఇక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో తెలియదు, కానీ ఇక కాల్ మాత్రం సునంద ఇంటి నుండి వచ్చినట్టు నాకు తెలిసిపోయింది అనిక ఆ పెద్ద సార్ కూడా సాగర్కు చెప్తాడు. అది విన్న సాగర్ అయితే సరే సార్ అనిక ఇలా అంటూ ఉంటాడు. వెంటనే ఇక తన రూమ్కి వచ్చి ఆనంద్కి కాల్ చేస్తాడు. ఇక మీ అనుమానమే నిజమైందమ్మా, మీ ఇంట్లో వాళ్ళే ఎవరో ఇక కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు మా సార్ చెప్పారు, ఇక ఆ పేరు కూడా చూశాను, జీవన అని ఉంది అని ఇక సాగర్ అయితే గుండె పగిలే నిజాన్ని ఆనందికి చెప్తాడు. అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా కావాలని చెప్పి జీవన చేసిందా, నన్ను ఈరోజు అత్తయ్య ముందు ఇలా బ్యాడ్ను చేసి నన్ను ఆదిత్యను విడగొట్టి ఇక కుటుంబానికి నాకు దూరం చేసింది నన్ను అని ఇక ఆనందికైతే ఈరోజు నిజమేంటో తెలిసిపోతుంది సాగర్ ద్వారా. వెంటనే ఇక ఆనంది అయితే సాగర్ నువ్వు అర్జెంటుగా నేను ఒక నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి వస్తావా ప్లీజ్ సాగర్, నీతో కొన్ని నిజాలు చెప్పేయాలి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది మంచితనం గురించి తెలుసుకున్న సాగర్ అయితే సరే అమ్మా ఇప్పుడే వస్తున్నాను, ఎక్కడికి రావాలి ఏం చెప్పాలి అని ఇక ఇలా అంటూ ఉండగా నువ్వు మా ఇంటికి నేరుగా వచ్చేసాయి, ఇక నువ్వు జీవన కాల్ చేసినట్టు ఇలా నీ మొబైల్లో మీ సార్ మొబైల్లో జీవన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని నీ మొబైల్లో అది ఇక స్క్రీన్ షాట్ సేవ్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాయి, నువ్వు నిజం సెల్లో ఇక చూపించాలి మా వాళ్ళందరికీ, నేనే కావాలని చెప్పి మీకు ఫోన్ చేసి ఇలా చేశానని మా అత్తయ్య నా మీద అనుమానపడుతుంది అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది సాగర్తో. అప్పుడే ఇక సాగర్ అయితే అవునా, ఇక మీ ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయా, తప్పకుండా అమ్మా అని ఇక ఇలా జీవన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు తన సెల్లో ఇలా సేవ్ చేసుకొని వస్తాడు సాగర్ అయితే ఆనందితో పాటు. ఇక ఆనంది సాగర్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉండగా జీవన లెక్కైతే షాక్ అవుతారు. ఏంటి వీడెవరు, వీని తీసుకొని వస్తుంది ఆనంది ఇంత ధైర్యంగా అని ఇక వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా సునంద, ఆదిత్య, చైతన్య, శశికాంత్ అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఆనంది ఆ ఇన్కమ్ ట్యాక్స్ అతను సాగర్ని తీసుకొని రావడం చూసి ఇక ఆదిత్య అయితే షాక్ అవుతాడు. ఏంటి ఆనంది, ఎవరు అతను, అతను తీసుకొని వచ్చావేంటి అని ఇక అంటూ ఉండగా తను ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేసే ఒక అబ్బాయి, నాకు తెలిసిన అబ్బాయి, ఈ ఇన్ఫర్మేషన్ ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఎవరిచ్చారని తెలుసుకున్నాను, ఇక ఇతడు నాకు తెలుసు కాబట్టి ఇతని ద్వారా నిజం తెలుసుకున్నాను అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. అది విన్న ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నేనే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని ఆనందికి తెలిసిపోయిందా అని ఇక షాక్లో ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక సాగర్ అయితే అవును మాకు ఆనంది ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, సునంద గారు ఆనంది మీద అనుమానంతో ఇక తనే కావాలని ఇన్ఫర్మేషన్ ఇచ్చి సునంద గ్రూప్ కంపెనీ ఇలా క్లోజ్ అయ్యేలా ఆనంది చేసిందని మీరు గొడవ చేస్తున్నారంట కదా. ఇక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఆనంది కాదమ్మా, ఈ ఇంట్లో మనిషి జీవన అనే అమ్మాయి మా వాళ్లకు కాల్ చేసి చెప్పడంతో మేము ఆఫీస్కు వెళ్ళాము అని ఇక ఆ ఇన్కమ్ ట్యాక్స్ అతను సాగర్ అయితే గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. ఇక ఆనంది ఇంటికి ఇలా వచ్చి దాంతో ఇక అందరూ కూడా షాక్ అయి జీవన వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అంటే ఇదంతా చేసింది జీవన, ఈరోజు ఇదంతా ఇలా కావడానికి కారణం జీవన అని ఇక సునంద అయితే జీవన అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక జీవన అయితే ఏంటత్తయ్యా అని ఇక ఇలా అంటూ ఉండగా, ఏంటి తను చెప్పేది నిజమేనా, నువ్వేనా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, ఆనందికి నేను డబ్బులు ఇస్తుండగా చూసి ఇదంతా నువ్వు కావాలని చేసావన్నమాట, అంటే ఆనందిని ఆఫీస్కు వచ్చేలా చేసింది కూడా నువ్వేనా, మేనేజర్తో ఫోన్ చేయించింది నువ్వేనా అని ఇక గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది సునంద అయితే జీవన మీద. అప్పుడే ఇక జీవన అయితే లేదు, ఈ ఆనంది నన్ను బ్యాడు చేయడం కోసం ఇదంతా చేస్తుంది, తనకు తెలిసిన అతను ఇక ఇలా ఇన్కమ్ ట్యాక్స్ అతను తీసుకొని వచ్చి ఇదంతా చేస్తుంది, నేను ఎవరికీ కాల్ చేయలేదు అత్తయ్య, నన్ను నమ్మండి అత్తయ్య అని ఇక దొంగ నటన చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్కమ్ ట్యాక్స్ అతను సాగర్ అయితే ఇక జీవన కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు తన సెల్లో సేవ్ చేసుకుంటాడు కదా తన సార్ సెల్ నుండి, అది చూపిస్తాడు. అది చూసిన వాళ్ళందరూ కూడా ఇక నిజమేంటో ఆ సెల్లో కనిపిస్తుంది. ఎవరు అబద్ధమాడింది, ఎవరు ఇక అన్యాయం చేసింది తెలుస్తూనే ఉంది, ఇంకా అందరినీ మోసం చేయాలని చూడొద్దు అని ఇక ఇలా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది ఆనంది అయితే జీవన మీద. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఆనంది, ఇక నువ్వు ఇలా మారిపోయావేంటి, ఇక నన్ను మళ్ళీ ఇంట్లో నుంచి పంపించేయాలని చూస్తున్నావా, నువ్వు ఇంటికి దూరం అయ్యావని చెప్పి నన్ను కూడా ఇంట్లో నుంచి లేకుండా చేయడం కోసం ఇదంతా నువ్వే డ్రామాలు ఆడుతున్నావు అని ఇక ఆనందినైతే అంటూ ఉంటుంది. ఇక కోపం తట్టుకోలేక ఆనంది జీవన చెంప పగలగొడుతుంది. ఏం మాట్లాడావు జీవన, ఇక నిన్ను ఇంటికి దూరం చేయడం కోసం నేను నాటకాలు ఆడుతున్నానా, నాటకమాడి ఇంటిని ఇలా చేసింది నువ్వు, ఇక మన అత్తయ్య పరువు తీసింది నువ్వు, ఇక డబ్బులు ఇస్తుండగా చూసి నన్ను ఈరోజు నా బ్రతుకుని ఇలా చేశావు అని ఇక ఆనంది అయితే జీవన చెంప పగలగొడుతుంది. దాంతో ఇక జీవన అయితే ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే సెల్ సెల్లో నిజమేంటో కనిపిస్తుంది. దాంతోపాటు ఆ సాగర్ కూడా చెప్తున్నాడు, ఇంకా నేను వీళ్ళను మోసం చేస్తే ఇక నన్ను ఏం చేస్తారో ఏమో, ఇక చేసిన తప్పును ఒప్పుకోవడమే బెటర్ అని ఇక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇలా మక్క మార్చేస్తుంది. ఇదంతా చేయమన్నది నేను కాదు, ఈ దివ్య. అసలు ఈ దివ్య ఎవరో తెలుసా ఆనంది? ఈ దివ్య బావగారు ప్రేమించిన అలేఖ్య. బావగారిని దక్కించుకోవడం కోసం నిన్ను ఇంటికి దూరం చేసి బావగారికి తను దగ్గర దగ్గర కావడం కోసం అలేఖ్య నాతో ఇదంతా చేయించింది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు కాల్ చేయమని చెప్పిందే అలేఖ్య అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే దాంతో ఇక ఏంటి ఏం మాట్లాడుతున్నావు దివ్య, అలేఖ్యనా అంటే ఆదిత్య గారు ప్రేమించిన అలేఖ్యనా అంటే దివ్యకు గతం గుర్తొచ్చి నువ్వు దివ్య ఇద్దరు కలిసి ఇదంతా నాటకాలు ఆడుతున్నారా అని ఇక నిజం తెలుసుకున్న ఆనంది అయితే ఏంటి దివ్య, జీవన చెప్పేది నిజమేనా? ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని నువ్వే చెప్పావా? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇలా ఇస్తే ఆనందిని పట్టుకుంటారు, ఇంటికి దూరం అవుతుంది ఆనంది, ఇక నువ్వు ఆదిత్యకు దగ్గర కావడం కోసం ఈ ఉపాయం నువ్వే చెప్పావా అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే దివ్యను. అప్పుడే ఇక దివ్య అయితే అది కాదక్క అని ఇక ఇలా అంటూ ఉండగా అక్క అనొద్దు, నువ్వు నన్ను ఇంత మోసం చేశావు, గతం గుర్తొచ్చినా కూడా గుర్తు రాలేదని చెప్పి నా భర్తను నువ్వు దక్కించుకోవడం కోసం నా బ్రతుకుతో ఆడుకున్నావు, ఇంకా నన్ను అక్క అని పిలిచే అర్హత నీకు లేదు అని ఇక ఆనంది అయితే ఈరోజు ఇక దివ్యను చీకొడుతూ ఉంటుంది. ఇక ఈ జీవనేంటి తప్పంతా నా మీదకి నెట్టింది, తప్పు చేసింది తనైతే శిక్ష నాకు పడేలా ఉందేంటి అని ఇక అలేఖ్యైతే జీవన ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగిపోతుంది అలేఖ్యకైతే. ఇక వీళ్ళిద్దరు కూడా తప్పులు తెలిసేసరికి ఒకరి మీద ఒకరు ఇలా నెట్టుకుంటూ ఉంటారు. నేను కాదని జీవన, జీవన కాదని ఇక ఇలా అలేఖ్య, ఇద్దరు కూడా ఇలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలోనే సునంద అయితే ఆపండి, ఇద్దరు కలిసే ఇదంతా చేశారు, మళ్ళీ ఇక ఇలా తప్పు చేసి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, అసలు మీరు మనుషులేనా? ఆనంది లాంటి గొప్ప అమ్మాయిని ఇలా అపార్థం చేసుకున్నందుకు నా మీద నాకే చిరాకు వేస్తుంది. ఇదంతా ఆనంది చేసుండదని నాకు తెలుసు, కానీ నా కోపం వల్లే నేను అలా మాట్లాడాను, కానీ చివరికి నా కోపమే నాకు శత్రువైపోయింది. ఇక ఆనందిని అనరాని మాటలు అని ఇంటికి ఆదికి దూరం చేశాను అని ఇక సునంద అయితే ఆనంది ఏ తప్పు చెయ్యలేదు, ఇదంతా కావాలని చెప్పి జీవన దివ్య చేశారని ఇక ఇలా ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేసే సాగర్ ద్వారా నిజం తెలుసుకుంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అయితే ఆనంది ఇలా నిజం నిరూపించినందుకు ఆనందికి క్షమాపణ చెప్పి ఇక ఏది తెలుసుకోకుండా నిన్ను ఇంటికి దూరం చేసి చాలా బాధ పెట్టామమ్మా, చివరికి నువ్వు ఏ తప్పు చెయ్యలేదని నిరూపించుకున్నావు, నువ్వంటే ఏంటో నిరూపించుకున్నావమ్మా, ఇక ఈ జీవనాలెక్కే సంగతి నేను చూసుకుంటాను, ముందుగా ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనది ఎలాంటి తప్పు లేదు, మన సొంత డబ్బే దానికి ట్యాక్స్ కూడా కడుతున్నామని చెప్పి మనం ఇవి ఇవన్నీ చూపించి మన డబ్బు మనం తీసుకొని వద్దాం పదమ్మా అని ఇక ఆనందిని తీసు ఆనందిని తీసుకొని సునంద అయితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇక ఇలా ఆ డబ్బును తిరిగి తెచ్చి మళ్ళీ ఆ ల్యాండ్ అతనికి ఇచ్చేసి వస్తారు. ఇక ఇంట్లో జీవన గురించి అలేఖ్య గురించి నిజాలన్నీ తెలిసిపోయాయి కదా. ఆనందికైతే ఈ నిజాన్ని ఎందుకు దాచారు అత్తయ్య మామయ్య, ఇక ఆయన గారు ముగ్గురు కూడా నన్ను మోసం చేశారు, ఇక అలేఖ్య గురించి మీకు ముందుగానే తెలుసు, ఎందుకు చెప్పలేదు అని ఇక వాళ్ళనైతే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే అది కాదమ్మా, నీకు ఆదిత్యకు మధ్య గొడవ జరుగుతుంది, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు, ఇప్పుడు సంతోషంగా ఉన్నారు కదా, ఆ విషయం ఎందుకు, ఇక దివ్యకు గతమే గుర్తు రాలేదు అని ఇక మేము చెప్పలేదు, కానీ నిన్ను మోసం చేయాలని కాదమ్మా అని ఇక సునంద శశికాంత్ అయితే ఆనందితో అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు, ఇక మీరు నన్ను మోసం చేశారు, నిజం నా ముందు దాచి ఇక ఇలా అలేఖ్యను ఇక అలేఖ్య గురించి నిజం చెప్పకుండా నన్ను ఎంతో మోసం చేశారు, చివరికి నా చెల్లెలు దివ్య కూడా నన్ను మోసం చేసి నా భర్తను దక్కించుకోవాలనుకుంది. తనంత స్వార్థంగా ఆలోచించింది. కాబట్టి ఇక నేను తనకు సరైన విధంగా బుద్ధి చెప్తాను. ఇక తను అలా స్వార్థంగా ఆలోచించకుండా ఉండుంటే, నిజమేంటో ముందే చెప్పుంటే ఇక నేను తన కోసం నా భర్తనైనా ఇచ్చేదాన్ని. కానీ తను అంత స్వార్థంగా ఉన్నప్పుడు నేను మాత్రం తనని ఎలా క్షమిస్తాను? ఇక తనకు బుద్ధి చెప్పాల్సిందే. నా జీవితంతో ఆడుకోవాలనుకున్న జీవనకు అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసని చెప్పి ఆనంది అయితే ఇలా అందరినీ కూడా హాల్లోకి రమ్మంటుంది. ఇక జీవన అలేఖ్య అయితే చాలా భయపడుతూ వస్తూ ఉంటారు. ఇక మీ ఇద్దరు ఎందుకు నా మీద ఇంత కోపం? జీవనను ఇక దివ్యను ఇద్దరిని కూడా నా సొంత చెల్లెల్లాగా చూసుకున్నాను. అయినా కూడా మీరిద్దరు నన్ను ఒక శత్రువును చేసి ఈ రోజు నన్ను నిందల పాలు చేసి ఇలా చేశారు. అంతేకాకుండా ఈ అలేఖ్య నన్ను చాలా మోసం చేసింది. నా భర్త మనసులో తను లేనని తెలుసుకొని కూడా ఇక నా భర్తను దక్కించుకోవాలని చూస్తుంది, నా మాంగళ్యాన్ని తీసుకోవాలని చూస్తుంది అనిక ఇలా కోపంగా ఆనంది అయితే నిజం తెలుసుకొని అలేఖ్యను తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఈ జీవనను నమ్ముకొని నేను అక్కకు చాలా అన్యాయం చేశాను, అక్క చాలా మంచిది, అక్క ఇక అక్క నా ప్రాణాలను కాపాడింది. ఆదిత్య కూడా కాలు రావడానికి ఈ రోజు ఇలా నిలబడడానికి ఆదిత్య ప్రాణాలు ఉన్నాయంటే కారణం కూడా ఆనంది అక్కనే. అలాంటి అక్కను నేను చాలా బాధ పెట్టాను ఈ జీవన మాటలు విని. చివరికి జీవన తప్పు చేసి నా మీదకి నెట్టింది. ఇక అక్క నా మీద చాలా కోపంగా ఉంది. అక్కను అపార్థం చేసుకుని ఇలా అక్క ఆస్తి కోసమే ఆదిత్యను పెళ్లి చేసుకుందనుకున్నాను. కానీ అక్క మంచితనం ఏంటో తెలుసుకోలేకపోయాను. ఆస్తి కోసం కాదు, అక్క చేసుకుంది ఆదిత్య మీద ఉన్న ప్రేమ కోసమే అని ఇక ఈ రోజైతే అలేఖ్యకు ఆనంది గురించి పూర్తిగా అర్థమైపోయి ఆనంది కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. అక్క నన్ను క్షమించక్క, జీవన మాయమాటలు నమ్మి నేను నీకు చాలా ద్రోహం చేయాలని చూశాను. కానీ మీ ఇద్దరి ప్రేమ గురించి అర్థం చేసుకోలేకపోయాను. ఆదిత్యకు నువ్వంటే ఇప్పుడు చాలా ఇష్టం అక్క, ఇక నన్ను మర్చిపోయాడక్క. కాబట్టి నువ్వు బావగారు సంతోషంగా ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో నేను ఉండనక్క, నేను వెళ్ళిపోతాను. నువ్వు మాత్రం నాకు ఎలాంటి శిక్ష వెయ్యొద్దక్క అని ఇక ఆనంది కాళ్ళ మీద పడి అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక ఆనంది అయితే జీవన ఇక అలేఖ్యను పూర్తిగా మార్చేసింది నువ్వా? ఎందుకు నేను ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకున్నానని ఇక నువ్వు అలేఖ్యకు చెప్పావా? నేను ఆస్తి కోసం చేసుకోలేదు, నువ్వు పారిపోతే ఇక రెండు కుటుంబాల మధ్య ఇలా ఇక గొడవలు పెరుగుతాయి, పరువు పోతుందని నువ్వు చేసుకునే ఆదిత్యను నేను పెళ్లి చేసుకున్నాను, కుటుంబం పరువు కాపాడాను, జ్యోతమ్మ పరువు కాపాడాను. ఇక అదంతా మర్చిపోయి చివరికి నేను ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నానని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదా అని ఇక ఆనంది అయితే జీవనను మందలిస్తూ ఉంటుంది. దాంతో ఇక చైతన్య కూడా అలాంటి బుద్ధులు ఇక ఆవిడకు అలాగే ఉంటాయి వదిన, ఎంత చెప్పినా మనుషులైతే మారుతారు, కానీ తను మనిషి కాదు కదా, తను మృగం అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. ఇక మా అన్నయ్యకు కూడా యాక్సిడెంట్ చేసింది నువ్వే అని మా వదినకు తెలుసు, అయినా కూడా మా వదిన జ్యోతమ్మ ఇద్దరు కూడా ఇక నిన్ను నిజాన్ని బయట పెట్టకుండా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నారు. నువ్వు మాత్రం మా వదినను జ్యోతమ్మను ఇద్దరిని కూడా శత్రువులాగా చూస్తున్నావు. నువ్వు అసలు మనిషివేనానే అని ఇక చైతన్య అయితే జీవన మీద చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఈ రోజు నువ్వు చేసిన పనికి అమ్మ నిన్ను క్షమించదు. ఇక అమ్మ ఉదయాన్నే నిన్ను అన్ని సర్దుకొని బయటకు వెళ్ళమని చెప్పింది, ఇంకా వినపడలేదా? వెళ్ళండి, నువ్వు అలేఖ్య ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, మీకు ఇంట్లో స్థానం లేదు అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే వద్దు చేతు, నన్ను ఇప్పుడు నా పుట్టింటికి కూడా మా వాళ్ళు ఇక తీసుకెళ్లరు, ఇక వాళ్ళు అక్కడ ఉండొద్దని చెప్తారు. ఎందుకంటే నా గురించి వాళ్ళకు కూడా తెలిసిపోయింది కదా, ఇదంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నేనే అని అందరికీ తెలిసింది. కాబట్టి నన్ను ఎవ్వరూ క్షమించరు. నేను ఆనందికి చేసిన అన్యాయం క్షమించరాని అన్యాయం. నన్ను ఎలాగైనా ఈ ఇంట్లోనే ఉండేలా నువ్వే చేయాలి చేతు అని ఇక చైతన్య కాళ్ళు ఆనంది కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది జీవన అయితే ఈరోజు తప్పైందని చెప్పి. ఇక అప్పుడే ఆనంది అయితే ఈ జీవన ఇకనైనా మారి మంచిగా ఉంటే బాగుండు, కానీ ఏం చేస్తుందో ఏమో. ఇక అలేఖ్య పూర్తిగా మారినట్టే, ఇక తన ఇంటికి వెళ్ళిపోతానంటుంది తన అమ్మా నాన్నల దగ్గరికి. కానీ ఈ జీవన మారుతుందా మరి ఇంకా ఏం చేయబోతుందా అనేది చూడాలి జీవన అని ఇక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. సునంద మాత్రం ఇక ఆనంది ఇష్టానికే వదిలేస్తుంది. వాళ్ళిద్దరికి నువ్వు ఎలాంటి శిక్ష విధించినా అడ్డు చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరమ్మా, అందరికీ నీకు సపోర్టుగా ఉన్నాం అందరం అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే ఆనందిని. అప్పుడే ఆనంది అయితే ఎలాగైనా ఈ జీవన మంచిగా మారుస్తానని జ్యోతమ్మకు మాట ఇచ్చాను, ఇక నుండి జీవన ప్రవర్తనలో మార్పు ఉంటుందని నాకు అనిపిస్తుంది అని ఇక ఈ రోజైతే ఆనంది ఇక మళ్ళీ అలేఖ్యను జీవనను క్షమించి వదిలేస్తుంది. దాంతో ఇక వాళ్ళైతే ఆనంది మంచితనాన్ని అర్థం చేసుకుని ఇక నుండి బుద్ధిగా ఉంటారు అనిపిస్తుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఈ విధంగానైతే ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేసే సాగర్ ద్వారా ఆనంది అయితే జీవన గురించి నిజాలన్నీ బయటపెట్టి జీవనకు అలేఖ్యకు బుద్ధి చెప్పి ఇక వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద పడేలా చేసుకుని వాళ్ళని క్షమించేస్తుంది. చివరికైతే నిజం బయటపెట్టి ఆనంది అయితే మరి ఇక సునంద అయితే తన కోడలు ఆనందిని అర్థం చేసుకోబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.